mini mahanadu మీటింగ్ అనేది పార్టీ ఏం చెప్తుందంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాల్లో, సమస్యలో, లేకుంటే అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో ఇక్కడ మీరు తీర్మానం చేసుకొని మహానాడులో జరిగేటువంటి దానికి ప్రతిపాదనలు పంపిస్తారు జనరల్గా. అయితే నిన్న జరిగినటువంటి ఈ మహానాడు మీటింగ్లో జరిగినటువంటి తీరు, నేతలు మాట్లాడినటువంటి విధానం ఒకసారి గమనిస్తే మరోసారి తెలుగుదేశం పార్టీ అంటే అబద్ధాల పార్టీ అని, మోసపూరితమైన మాట పార్టీ అని చెప్పే ప్రతి మాట కూడా అబద్ధంతో కూడినటువంటి మాటగా ఆ పార్టీ మరోసారి నిరూపించుకోవడం జరిగింది. ఏది కూడా వాస్తవానికి దగ్గరకునేటువంటి విషయాలు మాట్లాడితే కూడా ఒక అర్థం ఉంటుంది. అసత్యమైనటువంటి ఆరోపణలు, సబ్జెక్ట్ ఎక్కడో పోయి ఉంటుంది. ఆ మా mini mahanadu అనేటువంటి ఆ కాన్సెప్టే గడ్డిపోయి కేవలం ఒక టార్గెట్గా మాజీ మంత్రివర్యులను టార్గెట్గా మాట్లాడడం చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయని చెప్పి కోరుతా ఉన్నాను.